తస్మా ఇంద్రాయ గాయత సుతపాగ్నే సుత ఇమే శుచయో యన్తి వీతయే
శ్రీ rajarajeswarananda స్వామీజీ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు శ్రీ రామలక్ష్మణ్ గారు, అలాగే విశ్వమాత ఫౌండేషన్ సభ్యులు.
త్వం సుదస్య పీతయే సద్యో వృద్ధో జాయత ఇంద్రజ్యేష్ఠాయ సుక్రతో ఆత్వాశంత ప్రచేతసే త్వాం స్తోమా అవివృధం త్వాముక్తాశతక్రతో త్వాం వర్ధంత నో గిరాః అక్షదోతిः సనేదిమం వాజమింద్రः సహస్రిణం యస్మిన్ విశ్వాని పౌంస్యా మానో మర్తా అభిదృహంతనో నామింద్రగిర్వరः ఈశానో యవయావధం యుంజన్.
తదుపరి దివ్యజ్ఞాన గురూజీ గారిని సత్కరించాల్సిందిగా పెద్దలందరినీ దివ్యజ్ఞాన గురూజీ గారు తదుపరి సన్మానం స్వీకరిస్తారు.
ఒకే నిమిషం. ఈరోజు ఈ కార్యక్రమం అత్యద్భుతంగా అనుకున్న దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ మంది ధ్యానపరులు, యోగులు అందరూ వచ్చారు. గురువులు కూడా అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చారు. సాయి రెడ్డి గారు ఎంతో కృషి చేసి ఈరోజు కొన్ని లక్షల మందికి మన ఆంధ్ర కాదు ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా దీన్ని వీక్షించారు, గురువుల్ని దర్శించారు. అదే మహాపుణ్యం. ఈ ఆధ్యాత్మికంగా patriji గారు స్థాపించినటువంటి pmcలో జరిగిన కార్యక్రమాలను ఒక ఎత్తు, రామలక్ష్మణులు వీళ్ళిద్దరూ చెప్పేది ఒక ఎత్తు ప్రజలకి. అంటే గురువుల కంటే వీళ్ళు సినీ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ ఆకర్షణ. వాళ్ళు చెప్పిందే సూక్ష్మంలో మోక్షంగా ఎంతమందినో ఇన్స్పిరేషన్ చేసింది. చాలా సంతోషం. వాళ్ళిద్దరు కూడా అందరు సపోర్ట్ల ద్వారా వాళ్ళు ఇంకా ఇట్లే ఆదర్శం, సినీ ఫీల్డ్కి ఆదర్శం, ఈ యొక్క ఆధ్యాత్మికానికి ఆదర్శంగా వాళ్ళు ఉన్నారు. ఇంకా సాయిరెడ్డి గారు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని, రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి కృపా కటాక్షం కలగాలని, ఈ సంస్థకి అన్ని రకాల ఆర్థిక వనరులు కూడి ఇంకా ఇట్లాంటి ప్రతి సంవత్సరం చేయాలని నేను ఈశ్వరుణ్ణి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. sreesannidhitv వాళ్ళకు కూడా అందరి తరపున కృతజ్ఞతలు. సత్యం గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వాళ్ళకు కూడా మీరు గుర్తించి ఆ కా యొక్క శ్రీ సన్నిధి ఛానల్ని అభివృద్ధి అయ్యేదానికి అందరూ తోడ్పడాలని ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇది అందరూ గుర్తించాలని కోరుచున్నాను. ఓం శాంతి, ఓం శాంతి.